మంత్రి పొన్నం ప్రభాకర్పై ఆరోపణలు చేసే స్థాయి కౌశిక్ రెడ్డికి లేదన్నారు కరీంనగర్ ఏఎంసీ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆకర భాస్కర్ రెడ్డి. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నాడని, ఆధారాలు ఉంటే చూపాలని మంత్రి ఇప్పటికే చెప్పారనే విషయాన్ని గుర్తు చేశారు. ఇక ఫ్లై యాష్ విషయంపై ఇప్పటికే ఎన్టీపీసీ సంస్థ ప్రతినిధులు వివరణ ఇచ్చారని, ఇందులో మంత్రి పొన్నం ప్రభాకర్ పాత్ర లేదని స్పష్టం చేశారని పేర్కొన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో పదవులు నిర్వర్తించిన మచ్చలేని నాయకుడు పొన్నం ప్రభాకర్ అని, అలాంటి వ్యక్తికి మంత్రి పదవిస్తే ఓర్వలేని కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నాడన్నారు. తాను గెలిస్తే విజయయాత్ర, లేకుంటే భార్య పిల్లలతో శివయాత్ర చేస్తానని గెలిచిన కౌశిక్ రెడ్డి ఆత్మ విమర్శ చేసుకోవాలన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని, ముందు వాటిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. తాను రాజకీయంగా ఎదగడానికి మంత్రిపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడని, ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
కేవలం ఒక బురద జల్లడం తప్ప మరి పొన్నం ప్రభాకర్ గారి చరిత్రనంతా మేము దగ్గర ఉండి చూసిన వాళ్ళం. మేము ఎస్ఆర్ఆర్ కాలేజీలో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను మొదటిసారి ప్రెసిడెంట్, నా తర్వాత మరి తన అత్యంత మేరతో గెలిచినటువంటి ప్రెసిడెంట్. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ గారు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఒక మచ్చలేని అవినీతి ఆరోపణలు లేనటువంటి నాయకుడు ఎవరంటే పొన్నం ప్రభాకర్. మరి పొన్నం ప్రభాకర్ గారు ఒక సొసైటీ ప్రెసిడెంట్గా, దాని తర్వాత డీసీఎంఏ చైర్మన్గా, మరి దాని తర్వాత మార్క్ఫెడ్ చైర్మన్గా విధులు నిర్వర్తించినప్పుడు కూడా ఒక్క పైసా కూడా అవినీతి ఆరోపణ లేదు. మరి ఇప్పుడు ఇంత కష్టపడి మరి ఎంతో నీతిగా మనం ప్రజలకు సేవను అందించాలని చెప్పేసి ఈనాడు ఒక జిల్లాకే మనకు గర్వకారణంగా మరి మంత్రి పదవి వస్తే ఓర్వలేని కౌశిక్ రెడ్డి మరి ఒక తనను పట్టుకొని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు.